నమస్తే, ప్రజాభవన్ దగ్గర ఉన్న మంగళవారం శుక్రవారం ప్రజావాణి పేరుతోటి గత పది సంవత్సరాల కాలం జరిగిన విధ్వంసంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దరఖాస్తులు ప్రజాభవన్ దగ్గర ఇస్తా ఉన్నారు. చాలామంది వస్తూ ఉన్నారు. సో సమ ఏ సమస్యలకు వీళ్ళు పరిష్కారం చూపుతున్నారో ఇంతవరకు సమాధానం లేదు, కానీ దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నామని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో సూర్యాపేట నుంచి ఒక బాధితుడు వచ్చిండు. గత మాజీ మంత్రి ప్రజెంట్ ఉన్న సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి. సో బాధితులు కనిపిస్తూ ఉన్నారు. మనం కూడా ఆనాడు సూర్యాపేటకి వెళ్ళి కూడా చెప్పినాం. సో సూర్యాపేట ప్రజలారా, జగదీశ్వర్ రెడ్డికి ఓటేయకండి, ఓటేస్తే మీ భూములకు కూడా భద్రత ఉండదు, కబ్జాలకు పాల్పడతారని చెప్పినాం. సో ప్రజలు వినకుండా మళ్ళీ జగదీశ్వర్ రెడ్డికే అవకాశం ఇచ్చారు. సో ఒక పేపర్ తీసుకొని వచ్చినాడు. సూర్యాపేట పట్టణం జేజే నగరంలోని survey number eight sixteen, eight seventeen, eight ఎయిటీన్లోని SC study circle భూమిని కాపాడండి అని చెప్పి దరఖాస్తు ఇచ్చింది లోపల. ఏ అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న, మా పేరు జనార్దన్ అన్న.
ఏ ఏ సమస్య కోసం వచ్చారు ఇక్కడికి?
ఇవి మాకు అక్కడ సూర్యాపేటలో జేజే నగర్లో ఎస్సీ స్టడీ సర్కిల్ గురించి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే అప్పుడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్ని కేటాయించడం జరిగింది. ఆ భూమి అప్పుడు ఇక రెండు వేల పన్నెండు ఆ టైంలో కేటాయించారు. దాని తర్వాత వాళ్ళ ప్రభుత్వం పోయింది, ఆ భూమి అంతా ఖాళీగా ఉంది. అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరగలేదు. జరగకపోవడం వల్ల, ఖాళీగా ఉండడం వల్ల ఈ గత పది సంవత్సరాల్లో ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి మనుషులు ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. అందులో ఇప్పుడు మేము ఆర్టీఐలో ఏం చెప్పారంటే కొంత భూమిని కూడా కుమ్మరి సంఘానికి, కుమ్మరి హాస్టల్కు కూడా ఒక హాస్టల్ కేటాయించినామని చెప్పడం జరిగింది. ఆ భూమిని కాపాడాలి. ఒక జీవోలు ఉన్నాయి, ఒక ఎస్సీలకు కేటాయించినటువంటి భూమిలను ఇచ్చేటప్పుడు ఎవరికి ఇవ్వద్దు. కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో వీళ్ళు భూములు గుంజుకోవడానికి ఏం చేసిరంటే వీళ్ళు ఒక జీవోని తెచ్చుకుర్రు. ముప్పై సంవత్సరాలు దాటినట్టయితే ఆ భూమిని డెవలప్మెంటల్ యాక్టివిటీ కింద ప్రభుత్వం అక్విజిషన్ చేయొచ్చు అని చెప్పింది. మరి అది కేటాయించింది రెండు వేల పన్నెండు ఆ టైంలో కేటాయించారు, పదిలో కేటాయించారు అనుకుందాం. ఇప్పటికైంది పద్నాలుగు ఏళ్ళే కదా. మరి పద్నాలుగు ఏళ్ళలో ఈ ఎస్సీలకు కేటాయించిన భూమిని నువ్వు కుమ్మరి సంఘానికి ఎట్ట కేటాయిస్తావు? అది చట్ట విరుద్ధమే కదా, నువ్వు తెచ్చుకున్న జీవోకి విరుద్ధమే కదా. మరి ఇప్పుడు కేటాయించిన వ్యక్తి పైన అట్రాసిటీ కేసు పెట్టాలి కదా, జగదీశ్వర్ రెడ్డి మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టాలి. మరి జగదీశ్వర్ రెడ్డి కాడికి మేము పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాల కాలంలో అన్ని కుల సంఘాలు అందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది, పరిష్కారం చేయలేదు.
దానికి జగదీశ్వర్ రెడ్డికి ఏం సంబంధం ఈ భూమికి? జగదీశ్వర్ రెడ్డికి
జగదీశ్వర్ రెడ్డికి ఏం సంబంధం అంటే ఆయన మంత్రి గారు, ఆయన రాష్ట్రంలోనే పేరు పొందిన మంత్రి. ఆయనను ఏమన్నా అంటే జగదీశ్వర్ రెడ్డి ఒక షాడో మంత్రిగా ఉప సీఎం లెక్క ఉన్నారు. ఆయన ఈ ఏమైనా కానీ అసలు జ అప్పుడు ఉన్నటువంటి సీఎం కేసీఆర్కి ఏం చెప్పుకోవాలన్నా కానీ జగదీశ్వర్ రెడ్డికి చెప్పుకుంటే చాలు. ఆయన కుటుంబ పరివారం తర్వాత, యాపీరావు తర్వాత, డ్రామారావు తర్వాత, అగ్గిపెట్టిరావు తర్వాత అంతంత ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే జగదీశ్వర్ రెడ్డి అని ఈ తెలంగాణ సమాజానికి తెలిసినటువంటిది. కాబట్టి ఆయన కనుసన్నలలో ఆ రోజు ఉన్నటువంటి నాయకులు కబ్జా పెట్టినటువంటిదే. ఈరోజు మరి నీ కాదు లేదు కదా, మరి పది సంవత్సరాల నుండి ఆ భూమిని ఎందుకు పరిష్కరించలేదు? ఇప్పుడు నువ్వు కూడా ఎమ్మెల్యేగా నీ ప్రభుత్వం లేకుండా ఒక నువ్వు బాధ్యత ఉంది కదా నీకు, మరి ఇప్పటికైనా ఆ భూమి పరిష్కారాన్ని ఎందుకు చేయట్లేవు?
నువ్వు ఎందుకు చేయాలి కదా ఖచ్చితంగా.
ఎన్ని ఎకరాల భూమి మొత్తం?
వన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్ ఈరోజు అక్కడ గజం ఎంత అమ్ముతుందంటే ఎనభై నుండి లక్ష వరకు అమ్ముతుంది గజం. వన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్ అంటే ఒక ఎకరాకు నలభై గజాలు, నలభై వన్ పాయింట్ ఎయిట్ అంటే ఒక ఎకరము ఒక డెబ్బై డెబ్బై గుంటలు అనమాట. డెబ్బై గుంటలు, ఒక్క గుంటకు నూట ఇరవై ఒక్క గజాలు. నూట ఇరవై ఒక్క గజాలు ఇంటూ నలభై వేసుకుంటే ఎంత అయితే ఐదు వందల గజాల చిల్లర అవుతుంది. ఐదు వందల గజాలు ఇంటూ లక్ష వేసుకుంటే ఎంత అవుతుంది? ఐదు కోట్లు. రప్పుగా ఇది పది కోట్ల ప్రాపర్టీ. ఈ పది కోట్ల ప్రాపర్టీ ఆయన కింద ఉన్న వాళ్ళు కబ్జా పెట్టారు.
ఎవరెవరు జగదీశ్వరి డాన్సర్ల ప్రమేయం ఉందా మొత్తం?
ఇక వాళ్ళ అనుచరులే కదా, ఇక వాళ్ళ అనుచరులే కబ్జా. వాళ్ళ అనుచరులు లేకుండా ఒక సామ నువ్వు నేను సామాన్యులు అయితే పోలేం కదా. మిమ్మల్ని కూడా మేము చూసినాం. మీరు మునుగోడు ఎన్నికలప్పుడు మీరు వీడియోలు చేస్తూ సూర్యాపేట నుంచి పోతూ అసలు జగదీశ్వర్ రెడ్డి అక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్నారు, డబ్బులు పంచుతున్నారు, ఈయన రోడ్లు ఎట్టున్నాయని మీరు చూపించారు అన్న. ఆ రోజు మీ కళ్ళకు చూసిన ఎవడు కూడా ఆ రోజు అంత సాహసం చేయలే. జగదీశ్వర్ రెడ్డి ఆడ ఎలగబెడుతున్న ఈడ నీ రోడ్లు చూసుకో చివ్వెంల బాటలు అని చూపించారు. ఆ రోజు మీకు ఎంత ప్రాణహాని ఉందో, మీరు ఎంత ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని నెట్ట చేసిర్రో తెలుసు. నీలాంటి వాళ్ళు నాలాంటి వాడు అయితే కబ్జా చేయలేడు కదా. నీలాంటి వాడు నాలాంటి వాడు బతకడానికే తింటాడు, కబ్జాలు చేయరు మనోళ్ళు.
కాదు, మీ సూర్యాపేటలో తెలుసు కదా ఈ దొంగ జగదీశ్వర్ రెడ్డి అని తెలుసు కదా, మరి అయినా ఎందుకు గెలిపించుకున్నారు మరి?
ఇంకా దొంగ జగదీశ్వర్ రెడ్డి అని తెలుసుకున్నా ఎందుకు గెలిపించుకున్నారంటే ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆయన దగ్గర యంత్రాంగం ఉంది. వాళ్ళు ఎట్టనంటే అంబులెన్సులలో డబ్బులు తీసుకుపోగలరు, పాల ప్యాకెట్లలో డబ్బులు తీసుకుపోగలరు, ఐస్ గడ్డలలో జ్యూసుల్లోకి వచ్చేటటువంటి ఐస్ గడ్డలలో డబ్బులు తీసుకుపోగలరు, పోలీసు వెహికల్లలో డబ్బులు తీసుకుపోగలరు. ఇంకా బర్రి ఉన్న గుత్తున్నంత బర్రి అన్నట్టు ఆ రోజు అధికారం ఉన్నారు, ప్రజలను భయపెట్టించారు. ఇంకా మరి ముఖ్యమైన విషయం ఎందుకు గెలిచిర్రు అన్న మీకు ఒక క్వశ్చన్. గతంలో అది ఎస్సీ రిజర్వ్డ్, నెక్స్ట్ డీలిమిటేషన్ అయితే కూడా అది ఎస్సీ వస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఎస్సీ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఎస్సీ అయితే ఎస్సీ పాపులేషన్ ఎక్కువ, ఎస్సీ పాపులేషన్ ఎక్కువ కాబట్టి వీళ్ళు ఏం చేసిర్రంటే ఊరికి ఒక పది మందిని, నీకు దళిత బంధు వచ్చింది, ఒక్క యూనిట్ ముగ్గురుగా స్ప్లిట్ చేసిర్రు. అట్లా ఒక నాలుగు యూనిట్లు, నాలుగు యూనిట్లు అంటే ఒక పన్నెండు కుటుంబాలు. నీకు పన్నెండు కుటుంబాలకు దళిత బంధు పుణ్యానికి మూడు లక్షలు వస్తున్నాయంటే అరే వాని పుణ్యాన్ని మూడు లక్షలు వచ్చాయి, నేను అంత కొట్లాడితే నాకేమొచ్చింది? మనం కూడా జై బీఆర్ఎస్, జై జగదీష్ అన్న. ఇంకొకటి అందరికి ఇంట్లో వచ్చినా మీకు అందరికి లిస్టు ఏంలే. వీళ్ళు పీడిఎఫ్ చేసేటోళ్ళు ఎక్సెల్ షీట్ తయారు చేసి వచ్చిన వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్లను పెట్టుకొని ఎక్సెల్ షీట్లు అన్ని వీళ్ళే టైపులు కొట్టించి ఇంకో నీకు శాంక్షన్ ఆర్డర్లు ఉంది, రేపు జగదీష్ అన్న ఓడిపోయినా బీఆర్ఎస్ ఓడిపోయినా మీకు ఆర్డర్లు రావని చెప్పారు. అట్లా ఎస్సీ ఓటును కొల్లగొట్టిర్రు. అట్లా మళ్ళీ బీసీలకు అందరికి కూడా అందరికి ఎలక్షన్లకు ముందనంగా నోటిఫికేషన్ వస్తుంది, అందరికి కుల సంఘాల భవన్లు ఇచ్చారు.
అదే అదే అహంకారం కనిపిస్తుందా? ఓడిపోయినా బాధలేమనుండా జగదీశ్వర్ రెడ్డి?
వాళ్ళకి చింత చచ్చిన పులుపు చావదుగా. ఇప్పుడు వాళ్ళ పెద్ద మనిషికి ఏం చచ్చిందా? ఇంకా మూడు రోజులైనా ఇంకా ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చిర్రు. మీరు ముద్రాన్ని చీకొట్టి కాంగ్రెస్కి ఇచ్చినాక కూడా ఆరు నెలలని ప్రభుత్వాన్ని కూలగొడతామని ఇంత అహంకారంతో మాట్లాడినప్పుడు చింత చింత చెట్టు పెడితే ఉసిరి చెట్టు మొలవదు, మనం మల్లె చెట్టు పెడితే ఇంకొక పువ్వు రోజు పువ్వు మూల మన కాయదు పుయ్యదు అంతే. ఆయన జగది ఇప్పుడు ఈ కేటీఆర్కి ఏదైతే సింత తెచ్చిన పులుపు చావలేదో వీళ్ళకి అందరికీ కూడా బీఆర్ఎస్ వాళ్ళకు ఎవరికి అహంకారం చావలేదు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మేక మేకప్ వీళ్ళందరూ మేకలు కూడా పులి తోలేసుకొని పులులు లెక్క గాండిస్తారు. కానీ ఈ మే నెల తర్వాత ఎంపీ ఎలక్షన్లు అయిపోతే వీళ్ళ దుకాణాలు అన్నీ బంద్, వీళ్ళని అందరినీ జైలు వేయాలి, తీహార్ జైలు వేయాలి. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి అనుచరులు చేసిన కబ్జాలు, ఈయన ఈ ప్రకృతిని పంచభూతాలను కొల్లగొట్టినటువంటి విధానము అన్నీ మా దగ్గర చిట్టాలు ఉన్నాయి.
ఓకే,
ఖచ్చితంగా వీళ్ళని కనుక జైలు పంపించేటోడు ఉంటే, చిత్తశుద్ధితో ఉన్నోడు ఉంటే ఈ బీఆర్ఎస్ చీయలు మూట అన్నీ కూడా బీఆర్ఎస్ ఆలీబాబా అరడజన్ దొంగలు అందరూ కూడా ఈ పార్టీకి జైలు ఉండాల్సిన వాళ్ళే.
ఏమంటారు లోపల ఏమంటారు మరి?
లోపల మేము ఖచ్చితంగా చేస్తాం, మీకు ఖచ్చితంగా కలెక్టర్ నుంచే కాల్ వస్తుంది, మీరు ఫోన్ ఎత్తండి, ఆన్సర్ ఇవ్వండి, మీకు పరిష్కారం దొరుకుద్ది అన్నారు.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారా, అంతమందికి ఏమైనా వచ్చారా ఇక్కడికి?
ఇప్పుడే ఇక్కడికి ఫస్ట్ టైం. కానీ జగదీశ్వర్ రెడ్డి కాడికి బీఆర్ఎస్ వాళ్ళ కాడికి ఎన్నోసార్లు పోయినా పోయినా కానీ మమ్మల్ని ఎల్లగొట్టిర్రు, చితగ్గొట్టిర్రు, మాకు భయాలు పెట్టించిర్రు, మీరు ఇంకోసారి వస్తే కాళ్ళు ఇరగొడతామని కూడా చెప్పిర్రు.
సో వీళ్ళ మీద ఏమైనా నమ్మకం ఉందా, ఏమైనా చర్యలు తీసుకుంటారు, ఎంక్వైరీ చేస్తారన్న?
నమ్మకం అవుతుంది కాబట్టే వచ్చినాం. చూద్దాం, ఇంకా మూడు నాలుగు నెలలు చూద్దాం. ప్రాపర్ డాక్యుమెంటేషన్ కూడా అన్ని ఇస్తున్నాం.
Okay, anyway thank you. So ఇది మొత్తానికి జగదీశ్వర్ రెడ్డి సంబంధించిన బాధితుడు స్టడీ సర్కిల్ సంబంధించిన భూమిని కబ్జా చేశారని చెప్పి ప్రజాభవన్లో సో దరఖాస్తు ఇచ్చారు. సో ఈ దరఖాస్తు ఎంత మేరకు ముందడబడుతుంది అన్నది చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చూస్తుండండి Kaloji T V. Thank you so much.